నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఇంకా రెడ్ బుక్ ఎందుకు ఓపెన్ చేయలేదు? అరే ఇంకా ఫలానా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అరే ఇంకా ఫలానా వాళ్ళ మక్కలు ఇంకా ఎందుకు విరగ్గొట్టలేదు? అరే ఫలానా వాళ్ళు ఇంకా పరారీలోనే ఉన్నారా? ఫలానా వాళ్ళని ఇంకా పట్టుకోలేదా? ఇవి గత రెండెళ్లుగా వరస పెట్టి వస్తున్నటువంటి ప్రశ్నలు, ప్రభుత్వాన్ని కార్యకర్తలు నాయకులు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి అంశాలు. ఎస్, మీరు సోషల్ మీడియాలో చూసినా బయట చూసినా కానివ్వండి, ఇవే ప్రశ్నలు. రెడ్ బుక్ ఎందుకు ఓపెన్ చేయలేదు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు, వీళ్ళ తాట ఎందుకు తీయలేదు, వీళ్ళని ఇంకా బొక్కలు ఎందుకు విరగొట్టలేదు, వీళ్ళని బొక్కలో ఎందుకు వేయలేదు, ఫలానా పారిపోయిన వాడిని ఎందుకు ఇంకా పట్టుకోలేదు, ఇదే ప్రశ్నలు వస్తున్నాయి. అయితే ఆ ప్రశ్నలకు సమాధానంగా, ఆ ప్రశ్నించే వాళ్లకు సమాధానంగా ఒక చల్లటి వార్త, ఒక తీయటి వార్తనైతే ఈరోజు నేను తీసుకొచ్చాను. యథావిధిగా ఇది ఆఫ్ the record స్టోరీనే, ఇక దీనికి ఎక్కడా ధృవీకరణ లేదు. ఏదో స్టాంపు గుద్దేసి రేపు ఇలా చేయబోతున్నాం అని చెప్పేసి ఎవరు మనకు ధృవీకరణ ఇవ్వరు. కాబట్టి ఆఫ్ the రికార్డుగా తెలుసుకున్నటువంటి సమాచారాన్ని మాత్రమే ఈరోజు ఈ వీడియో రూపంలో నేను మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అట్ the same time దీన్ని నమ్మాలా లేదా అనేది మీ విచక్షణ, నమ్మబుద్ధి అవుతుందా లేదా అనేది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో రాసి మీరు స్వేచ్ఛగా నిర్భయంగా తెలియజేయచ్చు. ఇక అసలు స్టోరీ ఏంటయ్యా అంటే, వచ్చే మూడు నెలల్లో ఆరు అరెస్టులు జరగబోతున్నాయట. ఇదే ఆ చల్లటి వార్త, ఇదే ఆ తీపి కబురు, ఇదే ఆశించిన దానికి జరగబోయేటటువంటి న్యాయం. వచ్చే మూడు నెలల్లో ఆరు అరెస్టులు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తోందట. ఆరు జరుగుతాయా, ఆరు కన్నా ఎక్కువ జరుగుతాయా, ఆరు కన్నా తక్కువ జరుగుతాయా అనేది అప్రస్తుతం. ఏమైనా కావచ్చు, లేదా ఒకటి రెండుతోనే సరిపెట్టవచ్చు, లేదంటే ఆరు చేయొచ్చు, అంతకన్నా తక్కువ చేయొచ్చు, ఎక్కువ చేయొచ్చు, ఏమైనా జరగవచ్చు. కానీ వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే వచ్చే మూడు నెలలు చాలా కీలకం, చాలా కీలకమైనటువంటి అరెస్టులు జరగబోతున్నాయనేదైతే ఈ స్టోరీ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఆ కేసులేంటి, ఆ అరెస్టులు ఎవరిని చేయబోతున్నారు, ఇందులో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడా, ఉంటే ఆయన నంబర్ ఏంటనేది ఈ వీడియోలో నేను క్లియర్గా క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి అందుకని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయం తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నేను అసలు స్టోరీలోకి వెళ్ళబోయే ముందు యథావిధిగా ప్రతి వీడియోని ప్రారంభించినట్లుగా ఒక ప్రశ్నతోటి ఈ వీడియోను కూడా నేను ప్రారంభించబోతున్నాను. ఆ ప్రశ్న ఏంటయ్యా అంటే, వచ్చే మూడు నెలల కాలంలో కొన్ని కీలక అరెస్టులు జరుగుతాయి అనే అంశాన్ని మీరు నమ్ముతున్నారా? ఇది నా ప్రశ్న. దీనికి ఆన్సర్లు కూడా నేను ఆప్షన్ రూపంలో ఇస్తాను. ఆప్షన్ ఏ ఎస్ జరుగుతాయి, ఆప్షన్ బి నో జరగవు, ఆప్షన్ సి అప్పుడే చెప్పలేం. ఈ మూడు ఆన్సర్స్లో మీ మనసులో ఏదుంటే దాన్ని నాకు కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు, వేరే భావనలు, వేరే ఆన్సర్స్ ఉన్నా కానీ నిరభ్యంతరంగా నాకు రాసి తెలియజేయండి. కొన్ని వందల వేల కామెంట్స్ వస్తున్నాయి. మరొకసారి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక నేను అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. మూడు నెలల్లో ఆరు అరెస్టులు అనేటటువంటి అంశాన్ని ఏ విధంగా మనం చూడొచ్చు, ఏ కేసులు ఏ అరెస్టులు అనేది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఫస్ట్ కేసు లిస్టు తీసుకుందాం. ప్రభుత్వానికి ఏ కేసులు ప్రాధాన్యత లిస్టులో ఉన్నాయి అనేది మనం చూసినట్లయితే ఫస్ట్ టాప్ త్రీ కేసెస్ చూద్దాం. టాప్ త్రీ కేసెస్లో నాకు వచ్చిన సమాచారం ఏంటంటే, మొదటిది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి కేసు, రెండోది chandrababu నాయుడు నివాసం మీద దాడి కేసు, మూడోది రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసు. ఈ మూడు కేసులు టాప్ త్రీలో ఉండబోతున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి అనేదాన్ని అసలు తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఒక మాయని మచ్చగా చూస్తున్నారు, ఒక విషాదకరమైనటువంటి సంఘటనగా చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అవునన్నా కాదన్నా అది టాప్ ప్రయారిటీలోనే టాప్ లిస్టులోనే ఉంటుంది కాబట్టి తీసివేయలేం. సెకండ్, chandrababu నాయుడు మీద అంటే ఆయన నివాసం మీద దాడి, ఇది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనసులు ఇప్పటికీ ఒక ముళ్ళులాగా గుచ్చుతున్నది. అదే ఇలాంటి వ్యక్తులు, ఇలా దాడి చేసిన వ్యక్తులు, ఇలా దుర్మార్గం చేసిన వ్యక్తులు ఇంకా మన సభ్య సమాజంలో తిరుగుతూనే ఉన్నారా అనే భావన అయితే స్టిల్ ఇప్పటికీ వ్యక్తమవుతోంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి. ఇక chandrababu నాయుడు నివాసం మీద దాడి కేసు కూడా చాలా ప్రతిష్టాత్మకం కాబట్టి ఖచ్చితంగా అది టాప్ లిస్ట్లో ఉంటుంది. ఇక నెంబర్ త్రీ, ఇది ఊహించుండరు, రఘురామకృష్ణరాజు అంశం, కస్టోడియల్ టార్చర్ అంశం కూడా టాప్ త్రీ లిస్ట్లో అయితే ఉందట. సో మరి ఆయన ముఖ్యమైన వ్యక్తి కాబట్టి ప్రభుత్వానికి ఆ పర్పస్, లేదంటే రఘురామకృష్ణరాజు ఇంత ఘటన జరిగింది, నేను ప్రాణాలకు తెగించి ఆ రోజు పోరాడాను కాబట్టి నాకు న్యాయం ఖచ్చితంగా జరగాల్సిందే, తొందరగా జరగాల్సిందనే ఉద్దేశంతో ఆయన సొంతగా కొంత ఇనిషియేట్ తీసుకోవడం కానివ్వండి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కానీ ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఆ రకంగా చూసినా సరే టాప్ త్రీలో ఈ మూడు కేసులు ఉండబోతున్నాయట. ఇక ఆ తర్వాత నెక్స్ట్ మూడు కేసులు ఏంటాయి అంటే, అంటే రేపు ఒకవేళ తెర మీదకి వచ్చేటటువంటి కేసులు, ఆల్రెడీ వచ్చిన కేసులుగా కూడా మనం భావించవచ్చు. లిక్కర్ స్కామ్ చాలా ప్రతిష్టాత్మకం. లిక్కర్ స్కామ్లో ఎవరున్నారు ఏంటనేది పూర్తిగా పూర్తిగా బయటకు లాగి మరీ శిక్షించాలనే ఉద్దేశంతో కొత్త ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా మిగిలిన టాప్ త్రీలో లిక్కర్ స్కామ్, ఆ తర్వాత నెక్స్ట్ గనుల కుంభకోణాలు, లాస్ట్లో మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ దహనం. సో మొదటి టాప్ త్రీ అదైతే రెండో టాప్ త్రీ ఇదన్నమాట. ఈ ఆరు కేసులు ప్రభుత్వానికి ప్రాధాన్యత లిస్టులో ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ మూడు నెలల్లో వీటికి సంబంధించి అన్నీ కానీ కొన్ని కానీ లేదంటే కీలకమైన కొన్ని కేసుల్లో కానివ్వండి ఖచ్చితంగా చర్యలు అయితే ఉండబోతున్నాయట. ఇది కేసుల లిస్టు. ఇక ఎవరిని అరెస్ట్ చేస్తారు, వ్యక్తుల లిస్టులో ఎవరు ప్రాధాన్యత క్రమంలో ఉన్నారనే అంశాన్ని మనం చూసినట్లయితే అసలు ప్రభుత్వం రాకముందు నుంచి ఒక వ్యక్తి కోసం చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది. అతనే vasudeva reddy, లెక్కర్ కుంభకోణం కేసులో ప్రధానమైనటువంటి వ్యక్తిగా చూస్తున్నారు. vasudeva reddy టాప్ పొజిషన్లో, టాప్ లిస్ట్లో, టాప్ ప్రయారిటీలో ఉన్నాడట. సో vasudeva reddy కోసం ఇప్పటికీ కూడా వేట కొనసాగుతోంది. సో vasudeva reddy ని పట్టుకుంటే లెక్కర్ కుంభకోణం మొత్తం, ఢిల్లీని తలదన్నేటటువంటి లెక్కర్ కుంభకోణం మొత్తం బయటపడటం ఖాయం. కాబట్టి vasudeva reddy అరెస్టు లిస్ట్లో ప్రాధాన్యత క్రమంలో టాప్ పొజిషన్లో ఉన్నాడు. ఆ తర్వాత వెంకటరెడ్డి ఉన్నాడు సెకండ్ పొజిషన్లో. సో వెంకటరెడ్డి కోసం ఆల్రెడీ గాలింపు జరుగుతున్న కొన్ని బృందాలుగా ఏర్పడి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు, సొంత నివాసంలో ఉన్నాడా, అద్దె నివాసంలో ఉన్నాడా, అక్కడున్నాడా, ఎక్కడున్నాడా, కడపలో ఉన్నాడా, విశాఖపట్నంలో ఉన్నాడా అని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. వీళ్ళిద్దరూ అసలు కొత్త ప్రభుత్వం ఒక విధంగా చెప్పాలంటే రిజల్ట్ రోజు నుంచి కనపట్టలేదు. సచ్చారో బతికారో కూడా తెలియనటువంటి పరిస్థితి కూడా ఒక రకంగా వ్యక్తమవుతోంది. కాబట్టి మొదటి లిస్ట్లో మొదటి ప్లేస్లో vasudeva reddy, రెండో ప్లేస్లో వెంకటరెడ్డి ఉన్నారు. ఇక మూడో ప్లేస్లో విజయపాల్, అప్పటి సిఐడి అధికారి రఘురామకృష్ణరాజుని ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి కస్టోడియల్ టార్చర్కు గురి చేయడంలో చాలా కీలక సూత్రధారి, పాత్రధారి అని చెప్పేసి భావిస్తున్నటువంటి వ్యక్తి. నిన్నే ఇతను హైకోర్టును ఆశ్రయించి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, బహుశా అధికారుల్లో ఇతనే ఫస్ట్ వాడు అనుకుంటాను ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసిన వాళ్ళలో, ముందస్తు బెయిల్ నాకు ఇచ్చేయండి అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేయటం, హైకోర్టు రిజెక్ట్ చేయటం ఇవన్నీ మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, ఆ రోజు నా కస్టోడియల్ టార్చర్లో కింగ్ పిన్ చాలా కీలకమైన వ్యక్తి విజయపాలే, ఇతన్ని నేను జైల్లో పెట్టించడం కోసం ఎంతవరకైనా పోరాడతానని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూలో, డిబేట్స్లో కూడా చెప్పారు. ఇతనితో పాటుగా పివి సునీల్ కానివ్వండి, పిఎస్ఆర్ ఆంజనేయులు కానివ్వండి, వీళ్ళందరి పాత్ర ఉంది. పైగా ఆ రోజు కస్టోడియల్ టార్చర్లో వీళ్ళలో ఎవరో ఒకళ్ళు వీడియో కాల్ చేస్తే అవతల వ్యక్తులు వీడియో కాల్లో చూసి ఆనందించారు, వాళ్ళని కూడా బయటకు లాగుతా అన్నారు. మరి ఆ అవతల వ్యక్తులు ఎవరో చాలామంది ఇప్పటికే ఊహించుంటారు, నేను ప్రత్యేకంగా వాళ్ళ పేర్లు చెప్పక్కర్లేదు. So Vijay Pal number three position అనుకుంటే, ఆ తర్వాత ఇక్కడి నుంచి రాజకీయ నాయకులు వస్తారు. jogi ramesh chandrababu Naidu నివాసం మీద దాడి, ఈ కేసులో ప్రధాన సూత్రధారి. కనీసం ఒక్కడి తలైనా తీసేయండి, అప్పుడే chandrababu నాయుడు భయపడి ఆంధ్రప్రదేశ్ విడిచిపెట్టి పారిపోతాడని చెప్పేసి ఆ రోజు దాడి సందర్భంగా చేసినటువంటి కామెంట్స్ని విన్న ప్రత్యక్ష సాక్షులు కూడా సాక్ష్యం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. దాంతోపాటుగా అగ్రిగోల్డ్ ఆస్తుల్ని దోచేశాడనేటువంటి ఆరోపణలు, ఇలా రకరకాల కేసులు రేపటి రోజున రాబోతున్నాయి. ఇతను కూడా నాకు ముందస్తు బెయిల్, నాకు ముందస్తు బెయిల్ అని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో రాజకీయ నేతలో jogi ramesh పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది ఆ లిస్టులో. ఆ తర్వాత devineni avinash, లేళ్ల అప్పిరెడ్డి, వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి సంబంధించినటువంటి కీలక సూత్రధారులు, పాత్రధారులు. వీళ్ళు వీళ్ల మనుషుల ఆధ్వర్యంలోనే అదంతా జరిగిందని చెప్పేసి ఇప్పటివరకు చాలా ఆధారాలు కూడా సేకరించిన నేపథ్యంలో వీళ్ళు మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి బాబోయ్ మహాప్రభు అంటూ కోర్టును కూడా ఆశ్రయిస్తున్నటువంటి తరుణంలో ఇక ఆ లిస్టులో వీళ్ళ పేర్లు ఉన్నాయి అని చెప్పడం పెద్ద ఆశ్చర్యపోయేటటువంటి విషయం అయితే కాదు.
ఆ తర్వాత నెక్స్ట్ పేరు ఎవరిదయ్యా అంటే vallabhaneni vamsi. ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. గన్నవరం పార్టీ కార్యాలయం దహనం కేసు మాత్రమే కాదు, భువనేశ్వరీ దేవిని అవమానించినటువంటి వ్యక్తిగా, అవమానాల పాలు చేసినటువంటి వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పేకల్లోతులో కోపంతో ఉంది. ఇక్కడ వరకు గొంతు వరకు కోపం ఉందంటారే, దానికి ప్రత్యక్ష ఉదాహరణ vallabhaneni vamsi అన్నమాట. ఇతను ఎప్పటికే దేశం విడిచిపెట్టి పారిపోయాడు, డల్లాస్లో తిరుగుతున్నాడు, అమెరికాలో ఉంటున్నాడని చెప్పేసి రకరకాల కామెంట్లు అయితే వస్తున్నాయి. స్టిల్ ఇప్పటికీ vallabhaneni vamsi కోసం వేట కొనసాగుతున్నాయి. ఇతను ఎక్కడ ఎక్కడున్నాడో, అసలు మన దేశంలో ఉన్నాడా వేరే దేశానికి వెళ్ళాడనే అంశం అయితే తెలియదు. బట్ ఇతను గన్నవరం కేసులో ఏ సెవెంటీ వన్గా ఉన్నా సరే ఇతని అరెస్టు కోసం ఎక్కువ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రాధాన్యత లిస్టులో ఇతనిది కీలక స్థానం అని కూడా చెప్తున్నారు. ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే next Peddireddy Ramachandra Reddy, Madanapalle sub collector కార్యాలయం దహనం కానివ్వండి, ఇక అనేక అంశాలు, గనులని చెప్పినా, లెక్కరని చెప్పినా, శాండ్ అని చెప్పినా, మైన్స్ అని చెప్పినా, ఏదని చెప్పినా, ఆఖరికి భూ కుంభకోణాలని చెప్పినా ప్రతిదానికి పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి, పాపాల పెద్దిరెడ్డి అంటూ ఒక నామజపం జరుగుతున్నట్టుగా పెద్దిరెడ్డి పేరును కొత్త ప్రభుత్వం వల్లవేస్తోంది. అటు chandrababu నాయుడు వర్గం, ఇటు పవన్ కళ్యాణ్ వర్గం, ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అని తేడా లేకుండా ఇద్దరికీ మోస్ట్ వాంటెడ్ పెద్దిరెడ్డి. కాబట్టి పెద్దిరెడ్డి అరెస్టు కోసం కూడా తీవ్ర ప్రయత్నాలు అయితే జరగవచ్చు. పరిస్థితుల పరిణామాలు మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆయన కూడా రకరకాల అంశాల్లో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. నా మీద అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు, నన్ను నా కొడుకును బద్నాం చేస్తున్నారని చెప్పేసి. సో మొత్తానికి ఆయన కూడా బయటకు వచ్చి ఒకటి రెండు సార్లు ఆరోపణలు చేసినా కానివ్వండి, అసలు బయటికి రావడానికి, ప్రజల్లో తిరగటానికే భయపడిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఈ లిస్ట్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పేర్లు ఎవరైతే ఉన్నాయో వీళ్ళందరూ వచ్చే మూడు నెలల్లో మొత్తం అరెస్ట్ అవుతారా, కొంతమంది అరెస్ట్ అవుతారా, లేదంటే ఒకళ్ళిద్దరు అరెస్ట్ అరెస్ట్ అవుతారా అనేది కాసేపు తీసి పక్కన పెడదాం. వీళ్ళ అరెస్టులు అయితే ఖాయమట. వచ్చే మూడు నెలల్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు అరెస్టు లేదా మొత్తం అరెస్టు, కొంతమంది అరెస్ట్ అయినా సరే మనం చూడొచ్చు అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఒక్కసారి ఆ లిస్టు మళ్ళీ నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. కేసులు చూసినట్లయితేనేమో టాప్ సిక్స్ tdp ఆఫీస్ మీద దాడి, chandrababu నివాసం మీద దాడి, రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్, ఆ తర్వాత మద్యం కుంభకోణం, గనులకు సంబంధించిన అంశం, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం. ఇవి టాప్ ప్రయారిటీలో ఉన్న కేసులు అయితే, అంటే ఉన్నవి లేదంటే కొత్తగా రాబోయేవి. ఇక ఆ తర్వాత వ్యక్తులు ఎవరయ్యా అంటే vasudeva reddy, venkat reddy, vijay pal, jogi ramesh, devineni avinash, Lella Appireddy, vallabhaneni vamsi, peddireddy ramachandra reddy. ఇక అందరూ ఊహిస్తున్నట్లుగా ఆశిస్తున్నట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి నంబర్ ఏదయ్యా అంటే లిక్కర్ స్కామ్లో బహుశా జగన్మోహన్ రెడ్డి పాత్ర గురించి, ప్రమేయం గురించి బయటకు రావచ్చేమో అనేటటువంటి అనుమానాలు ఒక పక్క వ్యక్తమవుతున్నాయి. బహుశా వస్తే గిస్తే ముందుగా ఆ కేసులో ఏమన్నా ఒకవేళ ఆయన పేరు వచ్చి అరెస్టు వరకు వెళ్ళొచ్చేమో, లేదంటే కొత్త కొత్త ఆరోపణలు, కొత్త అంశాలు ఏమన్నా, కొత్త కేసులు ఏమన్నా తవ్వి తీస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి వరకు రావటం అయితే కష్టం. ఎక్కువ ఛాన్సెస్ లిక్కర్ అంశం మీద జగన్మోహన్ రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి అరెస్టు అనేటువంటి అయితే తెర మీదకి రావచ్చు. ఎందుకంటే ఢిల్లీలో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియానే అరెస్ట్ చేసి లోపల పెట్టినటువంటి తీరు మనం చూస్తున్న నేపథ్యంలో అంతకన్నా పెద్ద కుంభకోణం అని చెప్తున్నటువంటి ఆంధ్ర లిక్కర్ స్కామ్కు సంబంధించిన అంశంలో మరి జగన్మోహన్ రెడ్డి పాత్ర ప్రమేయం లేకుండా అరెస్టు వరకు వెళ్లకుండా ఎలా ఉంటుంది? సో జరిగినా జరగచ్చేమో. ఆ ఒక్క అంశంలోనైతే ప్రస్తుతానికైతే పేరు కనిపిస్తోంది. చూద్దాం, కొత్త కొత్త ఆరోపణలు, కొత్త కొత్త అంశాలు ఇంకా ఎన్ని తెర మీదకి వస్తాయి. సో ఇది మూడు నెలల్లో ఆరు అరెస్టులు అనేటటువంటి ఈ స్టోరీ. ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? సాధ్యమేనా? సాధ్యమయ్యేటటువంటి అవకాశం ఉందా? సాధ్యం కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.